అంగన్వాడీ ఉద్యోగాల కోసము అంటే ఇక్కడ అంగన్వాడీ టీచర్ పోస్టులకు కానివ్వండి, అంగన్వాడీ ఆయా పోస్టులకు కానివ్వండి, ఎదురు చూసే వారికి ఒక శుభవార్త అందింది. ఇక్కడ మనకు రెండు రాష్ట్రాల్లో కూడా ఈ అంగన్వాడీ పోస్టులు ప్రతి జిల్లాలో కూడా రానున్నాయి. దానిలో భాగంగానే ఒక జిల్లా నుంచి అంగన్వాడీ నోటిఫికేషన్ రావడం అనేది జరిగింది. ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు పూర్తి డీటెయిల్స్ను, అంటే ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవాలి అంటే అర్హతలు ఏంటి, అదేవిధంగా రిజర్వేషన్లు ఎవరెవరికి కల్పించడం అనేది జరుగుతుంది, ఆ తర్వాత దరఖాస్తు సమయంలో ఏ ఏ డాక్యుమెంట్స్ను సమర్పించవలసి ఉంటుంది, ఆ తర్వాత వేకెన్సీ ప్రాంతాలు అంటే ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయి అన్న వివరాలను, ఆ తర్వాత సెలక్షన్ ప్రాసెస్ అంటే ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారిలో ఎంపిక ప్రక్రియ ఏ విధంగా జరుగుతుంది అన్న పూర్తి వివరాలను ఈ వీడియో ద్వారా మీకు అందిస్తాను. అయితే ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఈ ఎంపిక ప్రక్రియలో లోకల్ ఇన్ఫ్లుయెన్స్ అనేది అంటే స్థానిక రాజకీయ నాయకుల ఒత్తిడి అనేది చాలా ఉంటుంది. కాబట్టి ఈ సెలక్షన్ ప్రాసెస్ గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ లోకల్ నాయకుల ఒత్తిడి వల్ల అనర్హులను ఎంపిక చేసినట్లయితే, ఇక్కడ మీకు సెలక్షన్ క్రైటీరియా గురించి తెలిసినట్లయితే మీరు వారిపైన ఫిర్యాదు చేయవచ్చు, వారిని అనర్హులుగా ప్రకటించవచ్చు. కాబట్టి తప్పకుండా ఈ ఎంపిక ప్రక్రియ గురించి తెలుసుకోండి. A to Z ఈ అంగన్వాడీ పోస్టుల భర్తీకి సంబంధించి పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీకు అందిస్తాను. కొద్దిగా లెంత్ ఉండే అవకాశం ఉంది, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేసినట్లయితే మీకు అర్థం కాదు. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఏ జిల్లా నుంచి ఈ అంగన్వాడీ నోటిఫికేషన్ వచ్చిందంటే వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి ఈ అంగన్వాడీ ఉద్యోగాలను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రావడం అనేది జరిగింది. టోటల్గా ఇందులో మనకు 74 పోస్టులను భర్తీ చేయడం అనేది జరుగుతుంది. ఈ 74 పోస్టులలో ఇక్కడ అంగన్వాడీ ఆయా పోస్టులు ఉన్నాయి, అంగన్వాడీ టీచర్ పోస్టులు ఉన్నాయి, మినీ అంగన్వాడీ టీచర్ పోస్టులు ఉన్నాయి. ఇక తర్వాత ఇక్కడ మనకు విద్యార్హతల విషయాన్ని మనం మొదటగా పరిశీలించినట్లయితే ముందుగా ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసేవారు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే వివాహిత అయి ఉండాలి. అంటే పెండ్లి అయిన వారు మాత్రమే వీటికి దరఖాస్తు చేసుకోవాలి. అంటే ఏ ఊర్లోనైతే ఖాళీ ఉందో, ఏ వార్డులోనైతే ఖాళీ ఉందో ఆ వార్డుకు సంబంధించినటువంటి కోడలు అయి ఉండాలి. ఆ వార్డుకు ఆ గ్రామానికి సంబంధించినటువంటి నివాసి అయి మాత్రమే ఉండాలి. ఇది మస్ట్ అండ్ షుడ్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక తర్వాత విద్యార్హతల విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ పోషణ అభియాన్ 2.0ను ఇక్కడ ఇంప్లిమెంటేషన్ చేయడం లేదు. పాత పద్ధతిలోనే ఈ అంగన్వాడీ పోస్టులను భర్తీ చేయడం అనేది జరుగుతుంది. అంటే పాత పద్ధతిలో విద్యార్హతలు ఏంటి అంటే ఇక్కడ అంగన్వాడీ టీచర్ పోస్టులకు సంబంధించి ఖచ్చితంగా 10వ తరగతి ఉత్తీర్ణులు అవ్వాలి. 10వ తరగతి పాస్ అయినటువంటి వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇక ఆ తర్వాత అంగన్వాడీ ఆయా పోస్టులకు మాత్రము 7th class 7వ తరగతి పాస్ అయినటువంటి వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇక తర్వాత వయసు ఎంత ఉండాలి అంటే ఇక్కడ నోటిఫికేషన్లో పేర్కొన్న దాని ప్రకారము 1/7/2024 నాటికి 21 సంవత్సరాలు నిండి 35 సంవత్సరాల లోపు వయసును కలిగి ఉండాలి. ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్లకు కేటాయించినటువంటి రిజర్వేషన్లలో ఇక్కడ 21 సంవత్సరాలు నిండిన అభ్యర్థులు లేనట్లయితే ఇక్కడ 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళలను పరిగణలోకి తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇక ఇందులో రిజర్వేషన్లను మనం పరిశీలించినట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఆ తర్వాత మనకు వికలాంగుల రిజర్వేషన్లను ఇందులో మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది. ఇక ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అంటే ఇక్కడ ఈ నెల 17వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అన్నదాన్ని పరిశీలించినట్లయితే మీ యొక్క క్లస్టర్ సిడిపిఓ గారు ఉంటారు. ఆ సిడిపిఓ కార్యాలయంలో మీరు ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉండదు. ఇక తర్వాత ఈ దరఖాస్తు సమయంలో మీరు సబ్మిట్ చేయవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అంటే ఇక్కడ పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి, మీ యొక్క క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ను ఖచ్చితంగా జత చేయవలసి ఉంటుంది. అంగన్వాడీ టీచర్ పోస్టుకు అయితే 10వ తరగతి సర్టిఫికేట్ను, ఆయా పోస్టుకైతే 7వ తరగతి పాస్ అయినటువంటి సర్టిఫికేట్ను జత చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత పుట్టిన తేదీ సర్టిఫికేట్, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ను కూడా ఇక్కడ మీరు జత చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత కులం సర్టిఫికేట్, ఈ పోస్టులలో రిజర్వేషన్లు పాటిస్తారు కాబట్టి ఎస్సీలు, ఎస్టీలు ఆయా కులాలకు సంబంధించినటువంటి కుల ధృవీకరణ పత్రాన్ని సమర్పించవలసి ఉంటుంది. ఒకవేళ వికలాంగులు అయితే మాత్రము ఇక్కడ వికలాంగుల సదరం సర్టిఫికేట్ను మెన్షన్ చేయవలసి, జత చేయవలసి ఉంటుంది. మాన్యువల్ సర్టిఫికేట్ను ఎట్టి పరిస్థితుల్లో మీరు జత చేయకూడదు. ఇక తర్వాత ఇందులో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ వితంతువులు ఎవరైతే ఉంటారో, భర్త చనిపోయినటువంటి స్త్రీలు ఎవరైతే దరఖాస్తు చేసుకోదలుచుకుంటారో వారు దరఖాస్తు చేసుకున్నట్లయితే భర్త చనిపోయినటువంటి డెత్ సర్టిఫికేట్ను ఖచ్చితంగా సమర్పించవలసి ఉంటుంది. ఎందుకు సమర్పించాలి అనేది మీకు చివరిలో వివరిస్తాను. ఆ తర్వాత చిన్నపిల్లలు ఉన్నటువంటి వితంతువులు ఉంటారు కదా, వారి పిల్లలకు సంబంధించినటువంటి ఆధార్ కార్డులను కానీ లేదా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లను కానీ, అంటే 14 సంవత్సరాల లోపు చిన్న పిల్లలు ఉన్నట్లయితే భర్త చనిపోయినటువంటి వితంతువులకు వారి పిల్లల యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లను తప్పకుండా జత చేయవలసి ఉంటుంది. ఇక తర్వాత ఎవరైనా ఇక్కడ ఫ్రీ స్కూల్ టీచర్ ట్రైనింగ్ చేసినట్లయితే ఆ ఫ్రీ స్కూల్ టీచర్ ట్రైనింగ్కు సంబంధించినటువంటి ధృవీకరణ పత్రాన్ని ఖచ్చితంగా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఎవరైతే చేసి ఉంటారో వారే, ఇది మస్ట్ అండ్ should ఎందుకు కాదు, చేసి ఉన్న వారికి అదనపు ప్రయోజనం అనేది ఉంటుంది. ఎలాంటి ప్రయోజనం అనేది ఉంటుందో నేను చివర్లో తెలియజేస్తాను. ఇక తర్వాత అనాథలు ఉంటారు కదా, ఇక్కడ బాల సదన్లో కానివ్వండి, గవర్నమెంటు సంబంధించినటువంటి సంస్థల్లో కానివ్వండి, పుట్టి పెరిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు మాత్రము ఈ అనాథలకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ను జత చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మీ యొక్క క్వాలిఫికేషన్ సర్టిఫికేటు, పుట్టిన తేదీ సర్టిఫికేటు, కులం సర్టిఫికేటు, వికలాంగులు అయితే సదరం సర్టిఫికేటు, వితంతువులు అయితే భర్త చనిపోయినటువంటి డెత్ సర్టిఫికేటు, చిన్నపిల్లలు ఉన్న వితంతువులు అయితే అక్కడ వారి పిల్లలకు సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్, ఆ తర్వాత free school teacher training certificate, ఆ తర్వాత అనాథలు అయితే ఈ అనాథలకు సంబంధించినటువంటి సర్టిఫికేట్స్, ఇవి ఖచ్చితంగా జిరాక్స్ ప్రతులను గెజిటెడ్ ఆఫీసర్ చేత సంతకం చేయించి మీరు స్థానికంగా ఉన్నటువంటి క్లస్టర్ సిడిపిఓ కార్యాలయంలో 17వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు మీరు అప్లై చేసుకోవలసి ఉంటుంది. చివరిగా ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారందరినీ ఏ విధంగా ఎంపిక చేస్తారు అంటే ఇక్కడ సెలక్షన్ క్రైటీరియా అనేది ఒకటి ఉంటుంది. ప్రతి జిల్లాలో కూడా ఈ క్రైటీరియాను అనుసరించే ఎంపిక విధానం అనేది జరుగుతుంది. ఇందులో 100 మార్కులను కేటాయించడం అనేది జరుగుతుంది. ఈ 100 మార్కుల్లో ఇప్పుడు 10th pass అయితే 50 మార్కులు కేటాయించడం అనేది జరుగుతుంది. అందరూ 10th pass అవుతారు కాబట్టి 50 మార్కులు కేటాయిస్తారు, అవి పక్కన పెట్టండి. ఇక తర్వాత ఫ్రీ స్కూల్ టీచర్ ట్రైనింగ్ చేసిన వారు ఎవరైతే ఉంటారో ఆ ట్రైనింగ్ చేసినటువంటి వారికి అదనంగా ఒక 5 మార్కులు కేటాయించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ భర్త చనిపోయినటువంటి వితంతువులు ఉంటారు కదా, వారికి మరొక 5 మార్కులు కేటాయించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత భర్త చనిపోయినటువంటి వితంతువులు ప్లస్ చిన్నపిల్లలు ఉన్నటువంటి వారికి మరొక 5 మార్కులు కేటాయించడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత అనాథలు ఉంటారు కదా, ముందే చెప్పాను, బాల సదన్లో కానివ్వండి లేదా ఇతర ప్రభుత్వ అనాథ శరణాలయాల్లో పెరిగినటువంటి వాళ్ళు కానివ్వండి, దరఖాస్తు చేసుకున్నట్లయితే వారికి ఒక 10 మార్కులు కేటాయించడం అనేది జరుగుతుంది. చివరిగా వికలాంగులు ఎవరైనా దరఖాస్తు చేసుకున్నట్లయితే వారికి ఒక 5 మార్కులు కేటాయించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా 30 మార్కులు కేటాయించడం అనేది జరుగుతుంది. చివరిగా ఓరల్ ఇంటర్వ్యూ ఇక్కడ కలెక్టర్ ఆధ్వర్యంలో సెలక్షన్ కమిటీ ఇంటర్వ్యూ చేయడం అనేది జరుగుతుంది. ఈ ఇంటర్వ్యూకు 20 మార్కులు కేటాయించడం అనేది జరుగుతుంది. టోటల్గా ఇక్కడ ఎస్ఎస్సి పాస్ అయినటువంటి వారికి 50 మార్కులు, ఫ్రీ స్కూల్ టీచర్ ట్రైనింగ్ కలిగినటువంటి వారికి 5 మార్కులు, వితంతువులకు 5 మార్కులు, చిన్నపిల్లలు ఉన్నటువంటి వితంతువులకు 5 మార్కులు, అనాథలకు 10 మార్కులు, వికలాంగులకు 5 మార్కులు, ఓరల్ ఇంటర్వ్యూకు 20 మార్కులు. టోటల్గా 100 మార్కులకు ఈ సెలక్షన్ క్రైటీరియా ఉంటుంది. ఇందులో ఎవరికి ఎక్కువ మార్కులు వస్తే 100కు 90 మార్కులు కానీ 95 మార్కులు కానీ ఎవరికైతే వస్తాయో వారిని సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత వచ్చినటువంటి వారిని ఎవరినైనా కానీ అర్హులైతే వారిని సెలెక్షన్ చేసి ఎంపిక చేసి పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇంకో ముఖ్య విషయం ఏంటి అంటే ఇక్కడ మీరు 17వ తారీఖు దరఖాస్తు చేసుకున్న తర్వాత ఈ నెలనే 28వ తారీఖునే ఇక్కడ మీకు ఇంటర్వ్యూ నిర్వహించడం అనేది జరుగుతుంది. అంటే కేవలం 10 రోజుల్లోనే మీకు ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఇంటర్వ్యూ ముగిసిన తర్వాత వెంటనే ఒక వారం 10 రోజుల్లో మీకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చి అంగన్వాడీ టీచర్గా కానీ లేదా ఆయాగా కానీ మిమ్మల్ని నియమించే అవకాశాలు చాలా ఉన్నాయి అని చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక చివరిగా వచ్చినట్లయితే ఈ కడప జిల్లాలో ఏ ఏ ప్రాంతాల్లో ఖాళీలు ఉన్నాయి అన్న వివరాలను ఇక్కడ నేను ఆ వెబ్సైట్ యొక్క లింకుని ఇస్తాను. ఆ వెబ్సైట్ యొక్క లింకులో ఏ ఏ ప్రాంతాల్లో ఖాళీ ఉంది, మీ ప్రాంతంలో ఖాళీ ఉందా లేదా అనేది పూర్తిగా మీరు ఇండివిజువల్గా కొద్దిగా టైం తీసుకొని అయినా కానీ మీరు ఆ పోస్టులకు దరఖాస్తు చేసుకోండి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ రిజర్వేషన్ల పరంగా ఎక్కడైతే ఎవరికైతే రిజర్వేషన్ను కేటాయించారో వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఉదాహరణకు ఒక గ్రామంలో ఎస్సీలకు దరఖాస్తు చేశారు, ఎస్సీలకు రిజర్వేషన్ కల్పించారు అనుకోండి, కేవలం ఎస్సీలు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఇక్కడ బీసీలు కానీ ఎస్టీలు కానీ ఆ తర్వాత ఓసీలు కానీ దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం అనేది లేదు. ఇక తర్వాత ఈ విధంగానే ఏ ప్రాంతాల్లో ఎస్సీలకు, ఎస్టీలకు, వికలాంగులకు రిజర్వేషన్లు కేటాయిస్తారో వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఇక జనరల్గా కేటాయించినటువంటి స్థానాలలో, ప్రాంతాలలో ఎవరైనా దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం అనేది ఉంది. ఇక్కడ వికలాంగుల రిజర్వేషన్కు సంబంధించి కేవలం ఇక్కడ ఓహెచ్ కేటగిరీ అంటే ఆర్థోపెడికల్లీ కేటగిరీ అభ్యర్థులకు మాత్రమే అవకాశం ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ బ్లైండ్ వారికి కానివ్వండి, హియరింగ్ ఇంపైర్డ్ వారికి కానివ్వండి, ఎంఐ వారికి కానివ్వండి అవకాశం అనేది లేదు. కేవలం ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్స్కు మాత్రమే అవకాశం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్స్లో కూడా పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వారికి, అంటే రెండు కాళ్ళు లేనటువంటి వారికి ఈ ఉద్యోగాలకు అనర్హులు అని నోటిఫికేషన్లో పేర్కొనడం అనేది జరిగింది. అంటే బెంచ్ మార్క్ డిజబిలిటీ 40% నుంచి 55, 60% వరకు వైకల్యం ఉండి అక్కడ పిల్లలకు ఏ విధమైనటువంటి ఇబ్బంది కాకుండా వారికి పాఠాలు బోధించే పద్ధతిలో వారి వైకల్యం ఉండాలి. అదేవిధంగా ప్రభుత్వ కార్యక్రమాలను అమలు చేసే సందర్భంలో వారు ఇంటింటికి తిరిగి సర్వే కానీ ఇతర పనులు చేసే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఆ విధంగా సర్వే చేయగలిగిన వికలత్వం కలిగినటువంటి వారికే ఇందులో అవకాశం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విషయాన్ని వికలాంగ మిత్రురాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఇక నుంచి వరుసగా ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, ప్రతి జిల్లాలో కూడా ఈ అంగన్వాడీ నోటిఫికేషన్లు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క జిల్లా యొక్క నోటిఫికేషన్ను Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు అందజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే, మీరు దరఖాస్తు చేసుకోవాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.